ప్రియ COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలను ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి రాత్రి కాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. వందనాలు ప్రభా. ఇక రాత్రి కాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల నుంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
దీవించవే సమృద్ధిగా సాంగ్. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులే ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయ్యా, దీవించవేయా. నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారులలో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారులలో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస భాస అయ్యావే. శుద్ధతలో పరిశుద్ధతలో నేను పోలిన నలి సాగని దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొలతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్న నీకని అన్నావే. పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలో దిగినది. చనిపోయిన వాళ్ళ నుండి మూడవ దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను.
నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను.
అని నమ్ముచున్నాను. ఆమేన్.
ఆమేన్.
అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్యముగా ఒకటవ సమూయేలు ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఒకటవ సమూయేలు ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. ప్రియసంగమా, ఇక సందర్భాన్ని మనం చూసినట్లయితే ఇశ్రాయేలు మీదకి ఫిలిష్తీయులు దండు వచ్చినప్పుడు దేవుణ్ణి సహాయము చేయమని మరి ఇశ్రాయేలీయులు సమూయేలు గారి ద్వారా దేవుణ్ణి అడిగిన విధానం మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయుల మీద అనేక మంది దండెత్తారు, వారిలో ఫిలిష్తీయులు కూడా ఒకరు. అయితే వారి యొక్క శక్తిని, ఆ యొక్క శత్రువుల యొక్క శక్తిని, లేకపోతే వారికి ఉన్న మంది, వారికి ఉన్న మరి యుక్తులు ఇవన్నీ పక్కన పెట్టి ప్రతి విషయంలోనూ యెహోవా దేవుని మీద ఆధారపడి యెహోవా దేవుని శాశ్వత కాలమైన కుటుంబ సమస్యలు, సమాజంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, ఉద్యోగంలో సమస్యలను అనేకమైన సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈ యొక్క సమస్యల యొక్క ప్రాధాన్యత ఏ విధంగా మనము తీసుకోవాలి? కొన్ని సమస్యలను మనము దేవుని దగ్గర ఈ సమస్యకు మాకు సహాయం చేయదేవా అని అడగాల, అడగకూడదా అనే ఆలోచనలు కూడా మనం ఉంటా ఉంటాం. కొన్ని సందర్భాలు అనుకుంటా ఉంటాం, ఎంతో సిగ్గుపడతా ఉంటాం, దీని గురించి దేవుని దగ్గర ప్రార్థన చేయాలా, దేవుని సహాయం అడగాల, లేకపోతే ఇంత చిన్న విషయం గురించి దేవునికి నేను ప్రార్థన చేయాలా, అవసరం లేదే అనే ఆలోచన మనం కలిగి ఉంటాం. ఇంత చిన్న సమస్య కొరకు నేను దేవుణ్ణి గోజాటం ఎందుకు అనే ఆలోచన మనం కలిగి ఉంటాం. అయితే ఇక దినాన్ని దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రతి విషయంలోనూ నా మీద ఆధారపడి నన్ను వేడుకున్న ఎడల నేను నీకు సహాయం చేశాను చేస్తానంటున్నాడు. చాలా సందర్భాల్లో ఆ యొక్క సందర్భాన్ని బట్టో, ఆ యొక్క సమయాన్ని బట్టో, ఆ యొక్క సన్నివేశాన్ని బట్టో ఆ పర్టికులర్ టైం ఫ్రేమ్లో ఎంతో టెన్షన్కి లోనైపోతూ ఉంటాం, ఎంతో ఇబ్బందికి లోనైపోతూ ఉంటాం. ఆ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ టెన్షన్ ఉండదు. కానీ ఆ యొక్క సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం పొందుతున్న ఆందోళన ఎలా ఉంటుందంటే, this is the end of the world అన్నట్టు అంత టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఆ సమయంలో దేవుడు కూడా మనకు గుర్తుకు రాడు. ఎంతో తొందరపడి పట్టుపోతాం, ఎంతో కంగారు పడిపోతూ ఉంటాం, ఎంతో టెన్షన్ పడిపోతూ ఉంటాం. మనము నమ్మదగిన దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడన్న ఆలోచన మనం మర్చిపోతాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఎంత చిన్న సమస్య అయినా, ఎంత చిన్న అవసరత అయినా నువ్వు నన్ను నమ్మి నా మీద విశ్వాసం ఉంచి నా మీద ఆధారపడి నువ్వు నన్ను అడిగినట్లయితే నేను నీకు సహాయం చేస్తాననేసి ఈ వాక్యం ద్వారా చెప్తాను. దేవుని సంగమా, మన యొక్క జీవితాలు ఎల్లప్పుడూ దేవుణ్ణి వేడుకునే జీవితాలుగా ఉండాలి. దేవుణ్ణి వేడుకునే జీవితాలుగా మన యొక్క జీవితాలు ఉండాలి. మన యొక్క తెలివి, జ్ఞానము, శక్తి, బలము ఇవన్నీ మన యొక్క సమస్యలను తీర్చలేవు. కానీ శాశ్వతంగా దేవుని యొక్క దేవుని దగ్గర మన యొక్క వేడుకోలు మన యొక్క జీవితాలని, మన జీవితంలో ఉన్న ఇబ్బందులను, సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తాయి. కాబట్టి మన యొక్క జీవితాలు వేడుకోలు జీవితాలుగా ఉండాలనేది ఇక నా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఇక ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి ప్రభా, యథావిధిగా మా యొక్క జీవితాల్లో ఈ దినమంతా మీ కాపుదల ఉంచున్నారు. మీ రక్షణ, మీ భద్రత, మీ కాపుదల మా మీద ఉంచున్నారు. ఎందుకంటే ప్రభా, మా జీవితాల్లో కొద్దిపాటి అలజడి, మా యొక్క జీవితాల్లో కొద్దిపాటి ఆలోచన, మాకున్న పరిస్థితులు బట్టి తలకిందులు అయిపోయే జీవితాలుగా మా యొక్క జీవితాలు ఉన్నప్పటికీ ప్రభా, మా యొక్క జీవితాలు మరి ఎంతో డెలికేట్గా ఉన్నప్పటికీ మీరు దాన్ని మీరు జాగ్రత్తగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న దాన్ని బట్టి మేమేమి చెల్లించగలం తండ్రి. మీకు రక్షణ పాత్రను మేము చేత పట్టుకుని మీ సువార్తను ప్రకటించగలిగే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించండి. ఆయన వందనాలు. ఈ రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవులతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ని, వందార ఫార్మ్స్ నిండారులుగా ఆశీర్వదించండి. COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శంకర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రామ్ గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అనారోగ్యము, అస్వస్థతలు ఉన్న సుధాకర్ గారిని ప్రభా రింకుని వారి అమ్మగారిని, జిమ్ యొక్క నాన్నగారిని జ్ఞాపకం చేసుకుని బలపరిచి విశ్వాసాలు ముందుకు నడిపించండి. అలాగే ప్రభా ఏజెన్సీ పరిచారకులను స్టీఫెన్ రాక్ గారు అక్కగారిని జ్ఞాపకం చేసుకుని బలపరచండి. అలాగే ప్రభా వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని పరిచయం బలపరచండి. ప్రభా ఈ స్థలంలో కట్టబడిన యొక్క గృహము, COSMOPOLITAN CHRIST Church సంఘము, ఆఫీసును శాస్త్రకు ప్రతిష్ఠింపచేయండి. ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉంచండి. ఎటువంటి సైతాను శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు, మతోన్మాద శక్తులు, లేబర్ శక్తులు, పొలిటికల్ శక్తులు, పోలీస్ శక్తులు, డిపార్ట్మెంట్ శక్తులు, G S T, sales tax, drugs, narcotics వారి వల్ల ఎవరి వల్ల ఎటువంటి ప్రమాదానికి లోను కాకుండా మీకు కాపుదల ఉంచండి. నాయన వందార ఫామ్ మిషన్లో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాను. ఈ రాత్రి కాల సమయంలో మీరు దాన్ని దర్శించండి. మీకు పాదాన్ని మోపండి. మీకు పరిశుద్ధ రక్తముతో ప్రభా ముంచండి. ప్రభా నాయన సైతానందకార దుష్ట శక్తులను దూరపరచండి. నాయన గొప్ప దేవుడవు ప్రభా, అక్కడ జరిగే ప్రతి పని మీ చిత్తానుసారంగా, అక్కడ జరిగే ప్రతి ఆలోచన మీకు అంగీకారసానుగా అక్కడ జరుగులాగన ప్రభా నాయన మా యొక్క తాహతుకు మించి అక్కడేమి ఎటువంటి పనులు మేము చేయకుండా మీరే కాచి కాపాడి ముందుకు నడిపించవలసిందిగా వేడుకొంచున్నాం తండ్రి. ఖుషి ప్రిన్స్ కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానం నందు, ఆరోగ్యం నందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే ఎందు దినదినమాన అభివృద్ధిపరచు. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలరని మీ సాయం తెచ్చింది. బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతారు. ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ సువార్త సేవలో బలంగా వాడబడగలిగే బిడ్డలుగా వారు ఉండగలిగే బాధ్యత అనుగ్రహించండి. అమ్మగారు, నాన్నగారు, భుజంలో చిన్న కుటుంబాలు, మిన్నిని ఆచిని, మెలడీని సింఫనీ, డానీని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించండి ఆయన వందనాలు. అలాగే ప్రభా రాత్రి కాల సమయ పడకలు పెంచుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విషయంతులు దూరపరచండి. నన్ను దాత్రి జ్ఞాపకం చేసుకునండి, బలపరచండి, ముందుకు నడిపించండి. రేపటి దినాన త్వరితగతులు మిమ్మల్ని లేచి మిమ్మల్ని ఆరాధించి, స్తుతించి, ఘనపరిచి మీరు ఇచ్చే నూతన దినము నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి నెరవేరును
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక.
మన దయచేయండి.
మన ఆహారం మాకు దయచేయము.
మా క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు, శోచకాలు తప్పించు.
మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధము క్షమించము. శోధనను తప్పక దుష్టులను తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్
ఆశీర్వాదం గుల్మా మీద వర్షింపచేయుమా చేయుమిషా, ఆశతో నమ్మియున్నాను నీ సత్యవాగ్దత్తము ఈ మహి మీద కుమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కుమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.